హాయ్, హలో, నమస్తే. Welcome to World of Sravani. ఇవాళ మాఘశుద్ధ పున్నమి కదా, అందుకే ఇవాళ మేము సమ్మక్క సారక్కకు చేసుకుంటున్నాం. మా telangana లో ఎవరికైనా దేవతలకు చేసే ముందు ఇంటి ఆడపిల్లలకి పసుపు పెట్టిన తర్వాతనే పూజ చేస్తారు. సమ్మక్క సారక్కలు వనదేవతలు, వీళ్ళు వనంలో ఉంటారు. ఈడ కనిపిస్తున్నాయి కదా, ఇవి ఎదురు బొంగు చెట్ల మొదళ్ళు. చెప్పినా కదా వనదేవతలని, అందుకే వీళ్ళని ఎదురు బొంగు చెట్లల్లో కొలుసుకుంటున్నాం. ఈడ కనిపిస్తున్నట్టే మేము ఎదురు బొంగు చెట్ల మొదల్ని పూజించుకుంటాం. సమ్మక్క సారక్కల గుడి telangana లోని ములుగు డిస్టిక్ తాడ్వాయి మండల్ Medaram అనే ఊర్లో ఉంది. ఈ సమ్మక్క సారక్క జాతర 2 సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. ఈ జాతర ఫిబ్రవరి నెలలో వచ్చే మాఘశుద్ధ పౌర్ణమికి చేస్తారు. ఈ జాతరని telangana లోని Kumbhamela అని అంటారు. కోట్ల మంది ఈ జాతరకి వస్తారు. సమ్మక్క సారక్కకి నిలువెత్తు బంగారం ఇస్తామని చాలామంది మొక్కుకుంటారు. ఈడ బంగారం అంటే బెల్లం. బెల్లంని సమ్మక్క సారక్క ప్రసాదంలాగా తీసుకుంటారు. చలో ఇక మేము ఆ సమ్మక్క సారక్కల్ని ఎట్లా కొలుసుకుంటున్నామో చూసేరిగా.
తల్లి జంపన్న వాగుల మునిగితే చాలు సంబుర పడనే సమ్మక్క తల్లి. కొబ్బరి టెంకాయ ముడుపులు కడితే మొక్కులు తీర్చే సారక్క తల్లి.
గుడి లేదు గుడి తలుపు లేదులే మన మేడారంలో, గుండెల్ల కొలువుండే గూడెం జాతర. ఈ మట్టిలో ఏమైమా ఉన్నదో మన మేడారంలో, చెట్టు గద్దెను ముట్టు చిక్కులు బాబురో.
దిమ్ దిమ్ దిమ్మారే దిమ్ దిమ్ దిమ్మారే దిమ్మ తిరిగిపోయే దరువే మారోరే. దిమ్ దిమ్ దిమ్మారే దిమ్ దిమ్ దిమ్మారే మేడారం Kumbhamela దేకోరే.
చీమల పుట్టాలోలే చిన్న పెద్ద కలిసి జాతర పోతున్నారే శిలక. పోరలు అడుగుతుండ్రే కథ ఏ ఉన్నదని సమ్మక్క సారలమ్మల ఎనక.
కాకతీయ రాజుల సెంతనే పైడితరాజు రాజమేలేను. కన్ను గట్ట మణిపాత పరుద్రుడు పైడితరాజుకు కబురు పంపేను.
మానులు మాకులు కుంటలు చెరువులు పంటలు మావని పన్నెందుకని న్యాయం ధర్మం సత్యం కోసం మట్టికి సైతం యుద్ధం నేర్పెను భూమండలాన్ని.
ఇంతే ఇక మా సమ్మక్క సారక్క మీకు నచ్చిందా? నచ్చితే please do like, share and subscribe. ఉంటాం అలా, బాయ్.